ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రవ్యాప్తంగా కొత్త కరోనా కొత్త రూల్స్ అంటూ ఇవన్నీ కూడా మూసివేత లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపో. మాయాదారి మహమ్మారి కరోనా మళ్ళీ ఇండియాను వణికిస్తుంది. సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ పోస్తుంది ఈ కరోనా. ఒకటి కాదు, రెండు కాదు, రోజుకు రోజుకు ఎక్కువ సంఖ్యలో దేశవ్యాప్తంగా కేసులు పెరిగిపోతున్నాయి. ఈ క్రమంలోనే కరోనా గురించి ప్రభుత్వం ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. కొన్ని స్టేట్ కఠిన నియమాలు కూడా పాటిస్తుంది. మరి ముఖ్యంగా ఏపీలో కరోనా పాజిటివ్ కేసులు రావడం ప్రజలకు వణుకు పుట్టిస్తుంది. కరోనా కారణంగా ఏపీలో ఎంత నష్టపోయిందో, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కరోనా మిగిల్చిన విషాదానికి ఇప్పటికే మర్చిపోలేకపోతున్నారు జనాభా. మరి ముఖ్యంగా ఫైనాన్షియల్లో ఏపీని భారీ దెబ్బ కొట్టింది కరోనా. అయితే మరోసారి కొత్త వేరియంట్తో ఏపీలో తన పాగా వేయడానికి రెడీ అయిపోయింది కరోనా. విశాఖపట్నంలో అదేవిధంగా కడపలో ఇప్పటికే పాజిటివ్ కేసులు నమోదాయి. అంతేకాదు కొంతమందికి జలుబు, దగ్గు, జ్వర లక్షణాలతో హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం దీనిపైన స్పెషల్గా కేర్ తీసుకుంది. ఎక్కడికక్కడ కోవిడ్ సెంటర్ని ఏర్పాటు చేస్తుంది. కోవిడ్ ర్యాపిడ్ పరీక్షల్లో పాజిటివ్గా వస్తే వెంటనే వారు క్వారంటైన్కి పోవాలని తెలియజేస్తుంది. అంతేకాదు ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ప్రజలు ఉండాలంటూ మైకులు అనౌన్స్మెంట్ చేస్తుంది. మాస్కులు ఖచ్చితంగా ధరించాలంటూ సామాజిక దూరం పాటించాలని వైద్యులు, అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇప్పటికే వైజాగ్, కడపలో పాజిటివ్గా రావడంతో పైగా మిగతా జిల్లాలో కూడా జలుబు, దగ్గు, జ్వరం ఎక్కువ వ్యాపించుతుండటంతో చంద్రబాబు కోవిడ్పై మరింత ఫోకస్ చేస్తున్నారు. అంతేకాదు ఎక్కడ బహిరంగ ప్రదేశాలు మీటింగ్లు జరపకూడదు, ఎక్కడ కూడా గుంపు జనాలు తిరగకూడదు అని, జలుబు, దగ్గు లక్షణాలు ఉంటే వాళ్ళకి దూరంగా ఉండాలని, ఎవరికి వాళ్ళు జలుబు దగ్గు ఉన్నప్పుడు ఇంట్లోనే ఉండిపోతూ పక్క వాళ్ళకి అది వ్యాప్తి చెందకుండా ఉంటుందని చెప్పుకొచ్చారు. మరీ ముఖ్యంగా కోవిడ్ ఏపీలో ఎక్కువగా వ్యాప్తి చెందకుండా చంద్రబాబు ఎక్కడికక్కడ కోవిడ్ సెంటర్ ఏర్పాటు చేస్తుంది. తెలంగాణలో మళ్ళీ కరోనా కలకలం రేపుతుంది. కూకట్పల్లిలో డాక్టర్కు కరోనా పాజిటివ్ నిర్ధారణ కావడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. గాంధీ ఆసుపత్రి 25 పడకలతో ప్రత్యేక వార్డును ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో 2 కేసులు, కడపలో మరో 2 కేసులు నమోదవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అప్రమత్తమైందన్నమాట. విశాఖ జీహెచ్ఎంసీలో ప్రత్యేక కోవిడ్ ఏర్పాటైంది. కరోనా కేసులు మళ్ళీ కనిపిస్తున్నప్పటికీ ఈసారి లక్షణాలు తక్కువగా ఉన్నాయని, బాధితులు అధికంగా ఇంట్లోనే స్వీయ నిర్బంధన చికిత్స పొందుతున్నారని కేంద్ర ఆరోగ్య శాఖ అయితే తెలిపింది. ప్రజలు మాస్కులు ధరించడం, శానిటైజర్